ప్రపంచమంతా షాక్ అయ్యే విధంగా థాయిలాండ్లో అత్యంత దారుణమైన ఘటన అయితే కనుక కొద్దిసేపటి క్రితం చోటు చేసుకుంది. ఎవరికైనా కూడా తనకి ఏదైనా కోపం వచ్చినట్లయితే తన ప్రాబ్లం తాను చూసుకోకుండా ఇతరుల మీద చూపించే కొంతమంది సైకోలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ జాతికి చెందినవాడు ఇక్కడ కూడా ఉన్నాడు. థాయిలాండ్లో నేడు చోటు చేసుకున్న కాల్పుల ఘటన అయితే కనుక ప్రపంచం మొత్తాన్ని షాక్ గురి చేస్తోంది. దక్షిణ థాయిలాండ్లోని సోంగ్క్లా ప్రావిన్స్లో ఉన్న ఒక స్కూల్లోకి ప్రవేశించినటువంటి ఒక దుండగుడు విచక్షణారహితంగా కాల్పులు అయితే జరిపాడు. కొంతమంది టీచర్లను కూడా బంధించాడు. ఈ దారుణమైన ఘటనలో 34 మంది కన్నుమూశారు. ఇంకా మిగిలిన వారి పరిస్థితి ఏంటని తెలీదు. ఒకసారి అసలు ఏం జరిగింది చూసినట్టయితే కనుక ఈ సంఘటన దేశ చరిత్రలోనే అత్యంత ఘోరమైన మాస్ షూటింగ్ల ఒకటైన అయితే కనుక అధికారులు పేర్కొంటున్నారు. ఒక తుపాకీ కలిగిన వ్యక్తి, అక్కడ అధికారులు చెప్తున్న ప్రకారం ఒక తుపాకీ కలిగిన వ్యక్తి పాఠశాలలోకి ప్రవేశించి కాల్పులకు తెగబడ్డాడు. అనంతరం పాఠశాలలో ఉన్న విద్యార్థులు, ఉపాధ్యాయులను బందీలుగా పట్టుకున్నట్టు సమాచారం. ఘటన తెలిసిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని భద్రతా చర్యలు చేపట్టారు. భయంతో పాఠశాల నుంచి పరుగులు తీస్తూ వందలాది మంది విద్యార్థులు రోడ్లపైకి చేరుకున్నారు. హాట్యాయి జిల్లాకు చెందినటువంటి పోలీసులు ప్రస్తుతం తుపాకీదారుతో చర్చలు జరిపే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. ఇంకా అతని వద్ద మరి ఎంతమంది బందీలుగా ఉన్నారో ఏంటో తెలియదు. ప్రస్తుతం పోలీసులు చర్చలు జరుపుతున్నారు. కాల్పుల్లో గాయపడిన వారి సంఖ్యపై కూడా ఇంకా స్పష్టమైన సమాచారం రాలేదు. కాకపోతే ప్రస్తుతానికి ఇప్పుడున్న సమాచారం ప్రకారం 34 మంది, అందులో 22 మంది విద్యార్థులు, మిగిలిన వారు 11 మంది వరకు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ యొక్క దాడికి పాల్పడిన వ్యక్తి సుమారు 18 సంవత్సరాల వయసున్న యువకుడిగా అనుమానిస్తున్నారు. ఈ ఘటనకు ముందు దుంగ్లుంగ్ జిల్లాలోని ఒక ఇంటి వద్ద అతడు అసహజంగా ప్రవర్తిస్తూ తన తల్లికి హాని చేస్తానని బెదిరించినట్లు కూడా పోలీసులకు సమాచారం అందినట్లుగా వెల్లడించారు. ఈ ఘటనతో ఆ ప్రదేశంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు పాఠశాల పరిసరాలను పూర్తిగా ముట్టడి చేసి రక్షణ చర్యలు అయితే కొనసాగిస్తున్నారు. ఒక భద్రతా సిబ్బంది తెలిపిన వివరాల ప్రకారం చూస్తే తుపాకీ పట్టుకున్న అతను పాఠశాల ప్రధాన